Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో మంచి టేస్టీగా టోఫు ఫ్రైడ్ రైస్ని స్ట్రీట్ స్టైల్లో లాగా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇలా గనక టోఫు ఫ్రైడ్ రైస్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మనం చేసుకొని లంచ్లోకి అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని చిటికలో తినేసేయచ్చు. ఈ తోఫులో మనకి కాల్షియం, మెగ్నీషియం, ప్రోటీన్ అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. లంచ్ బాక్స్లోకి పిల్లలకి ఈజీగా కూడా ఈ టోఫు ఫ్రైడ్ రైస్ని చేసి పెట్టచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా స్టైల్లో ఈ టోఫు ఫ్రైడ్ రైస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి టోఫు ఫ్రైడ్ రైస్ని స్ట్రీట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. టోఫు ఫ్రైడ్ రైస్ కోసం రెండు వందల గ్రాముల తోఫుని తీసుకోవాలి. తోఫుని తీసుకున్నాక ఇలా కట్ చేసుకొని మనం పన్నీర్ ముక్కల్ని ఎలా కట్ చేసుకుంటామో తోఫును కూడా అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తోఫు ముక్కల్ని మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా ఇలా నేను చూపించే విధంగా మీడియం సైజులో మనం కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్నాక చూడండి, ఈ సైజు ముక్కలైతే మనకి సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చండి. ఇలా నేనైతే నూనె వేసుకున్నా. నూనె వేసుకున్నాక మనం కట్ చేసుకున్న తోఫు ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి స్లోగా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఈ తోఫు ముక్కలు మనకి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి ఎప్పుడైతే తోఫు ముక్కలకి కలర్ మారుతుందో అప్పుడు తోఫు ముక్కల్ని తీసేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత చూడండి, మనకి రంగు అనేది మారిపోయింది కదా. ఇప్పుడు తోఫు ముక్కల్ని తీసేసుకోవాలి. మరీ డీప్ ఫ్రైగా కాకుండా ఇలా వేగితే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఈ తోఫు ముక్కలన్నింటినీ ఓ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా తోఫు ముక్కల్ని తీసేసుకున్నాక ఇప్పుడు ఇదే కడాయిలో మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను సన్నగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఉల్లిపాయలు ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో రెండు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక క్యాప్సికమ్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక క్యారెట్ని కూడా ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా క్యాబేజీని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నాలుగైదు బీన్స్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి క్యాబేజీ, బీన్స్, క్యాప్సికమ్ అనేవి తొందరగా వేగిపోతాయి కాబట్టి కొంచెం క్యారెట్ అనేది వేగటానికి టైం పడుతుంది కాబట్టి రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇవన్నీ దోరగా ఫ్రై చేశాక మనం ఫ్రై చేసిన తోఫు ముక్కల్ని తీసుకొని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి.
ఇలా ఒక నిమిషం పాటు బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసి బాగా కలుపుకోవాలి. అదేనండి, మనం రెగ్యులర్గా అన్నం ఎలా వండుకుంటామో అలా ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాసుల నీళ్లు పోసి అలా వండుకున్న అన్నాన్ని వేసుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ని వండుకున్నానండి. మీకు కావాలనుకుంటే మామూలు రైస్ అయినా వండుకోవచ్చు. ఇలా అన్నం అంతా వేసేసాక బాగా కలుపుకోవాలి. ఇలా రైస్ని కలుపుకునేటప్పుడు మనం సైడ్ నుంచి తీస్తూ నిదానంగా విరిగిపోకుండా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అలానే half teaspoon chilli flakes వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ లేకపోతే ఒక స్పూన్ నిమ్మరసమైనా వేసుకోవచ్చు. అలానే రెండు స్పూన్ల సోయా సాసు, రెండు స్పూన్ల టమాటా సాసు వేసుకున్నాక ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇవన్నీ ఇలా వేసుకున్నాక మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. రైస్ని కలుపుకునేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టే కలుపుకోవాలి. మనం రైస్ని కలుపుకునేటప్పుడు సైడ్ నుంచి తీస్తూ విరిగిపోకుండా నిదానంగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు చివరిలో కొద్దిగా కొత్తిమీర తరుగు కానీ లేదా మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే అవి కానీ వేసుకొని ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవటమే. ఇలా సింపుల్గా ఎంతో రుచికరమైన తోఫు ఫ్రైడ్ రైస్ని ఇంట్లోనే చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదండి, పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇలా తోఫు ఫ్రైడ్ రైస్ చేసి పెడితే చాలా ఇష్టంగా కూడా తినేసేస్తారు. మీరు కూడా నా స్టైల్లో ఒకసారి తోఫు ఫ్రైడ్ రైస్ని తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ బాగా నచ్చుతుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్స్లో తెలియజేయండి. అంతేకాదండి, ఈ తోఫు ఫ్రైడ్ రైస్ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇట్లు మీ శాంతి.